అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం గంగాధర్ గారు.
నమస్కారం అండి.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు ప్రభుత్వం వచ్చాక అప్పటి స్పీకర్ అంటే TDP ప్రభుత్వంలో ఉన్న స్పీకర్ గారు కోడెల ప్రసాద్ కోడెల శివప్రసాదరావు గారు ఫర్నిచర్ ఎత్తుకుపోయారని చెప్పేసి ఆ నానా యాగి చేశారు. మరి ఇప్పుడు చూస్తుంటే క్యాంప్ ఆఫీస్గా పెట్టుకున్న జగన్ గారు క్యాంప్ ఆఫీస్గా అంటే అన్ని రోజులు సచివాలయం అనుకుంటున్నాం, కానీ అది క్యాంప్ ఆఫీస్గా ఉన్న దాంట్లో ఇప్పుడు ఆయన తన ఓన్గా కార్యక్రమాలు నిర్వ నిర్వహించుకుంటున్నారు. అంటే ఇవంతా గవర్నమెంట్ ప్రాపర్టీనే కదండి. ఆ ఫర్నిచర్ అంతా గవర్నమెంట్ కదా, మరి గవర్నమెంట్కి ఇచ్చేయాలి కదా. లేదా కనీసం రిక్వెస్ట్ చేశారా? లేదు ఇది నాకే కేటాయించండి అని చెప్పేసి, లేదంటే ఏమన్నా అలాంటివి ఏమైనా ఉన్నాయా? మరి అప్పుడు కోడెల శివప్రసాదరావు గారిది తప్పైతే ఇప్పుడు ఈయన తప్పు కదా? దీని మీద మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఓకేనండి. నిన్న జనాలందరికీ షాక్ అనమాట. యాక్చువల్గా ఆయన ఇంతకు ముందు దాకా రివ్యూ మీటింగ్స్ ఇవన్నీ వీడియోస్ ఇది వదులుతుంటే అది సెక్రటేరియట్ నుంచి ఇదంతా సమీక్షలు చేస్తున్నాడు అనుకున్నారు అంతా. కానీ నిన్న వెనక గవర్నమెంట్ సింబల్ తీసేసి ఆయన ఎమ్మెల్యేలతోటి వీళ్ళతోటి కూర్చున్న తర్వాత ఎన్నాళ్ళు ఆయన సెక్రటేరియట్ సెట్ ఒకటి వేసుకొని పాలన నడిపించాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ లెక్క. ఇది అది ఎంత రాచరిక పోకడా అని అనేది ఒకసారి చూడండి. ఫస్ట్ మీకు ఇంటి పక్కన సచివాలయం పెట్టుకున్నారు. ఇంటి పక్కన సచివాలయం ఉన్నా కానీ అక్కడికి నేను వెళ్ళను అని తన పంతం అంతే, వేరే ఏముంది. ఆ పక్కన ఉన్న సచివాలయానికి నేను వెళ్ళను అని పంతంతో తన ఇంట్లోనే ఆ సెట్ వేసుకొని అది కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇది చేసుకుంటా ఉన్నారు అనమాట. సో అది షాక్. అలాగే ఇంకొకటి వచ్చేసరికి ఒకటి సీఎంకి ఆ ఇది ఉందన్నమాట. ఏంటంటే తన ఇంటి దగ్గర క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవచ్చు. అది క్యాంప్ ఆఫీస్ లాగా ఏంటంటే ఆయన ఉదయాన్నే ఏదైనా ఫైల్స్ చూడటానికి కానీ నైట్ ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇది. కానీ ఈయన కంప్లీట్ పూర్తిగా అసలు సచివాలయం వదిలేసేసి ఇక్కడ చేసుకున్నాడు అనమాట. సరే, ఆ క్యాంప్ ఆఫీస్ దానికి పెట్టుకున్నప్పుడు ప్రభుత్వం నుంచి కూడా అలవెన్స్లు ఉంటాయి. మీరు ఫర్నిచర్ దానికి కానీ లేకపోతే సెక్యూరిటీ దానికి కానీ వీటన్నిటికి కూడా ప్రభుత్వం డబ్బు ఇది పెట్టుకోవచ్చు అనే నిబంధనలు ఇవన్నీ ఉంటాయి. అలా పెట్టుకుంటారు. ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత అది ఏదైతే ఉందో అది హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. ఇది రెగ్యులర్ ప్రొసీజర్. సో కాకపోతే ఇప్పుడు ఏంటి అని అనేసి అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి, ఆ ఫర్నిచర్ దొంగతనం చేశాడు ఈయన అని అనేసి తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న ఆరోపణ. మామూలుగా అయితే వీళ్ళు ఈ ఆరోపణ చేసేవాళ్ళు కాదు అనుకుంటున్నాను. వీళ్ళు ఇది తీసుకెళ్ళేసి గతంలో కోడెల గారి మీద ఇలాంటి ఇదే చేశారు వీళ్ళు అనమాట. దాన్ని బేస్ చేసుకుని ఇది చేస్తున్నారు అని అనేసి అనుకోవచ్చు. మీకు ఒకసారి కోడెల గారిది గతంలో ఏం జరిగింది అని అనేది చూస్తే మీకు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత మనకి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గెలిచిన తర్వాత ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలు ఇవన్నీ హైదరాబాద్లోనే జరిగాయి అన్నమాట. మీకు ఆ తర్వాత అమరావతిలో సెక్రటేరియట్ లేకపోతే అసెంబ్లీ ఇవన్నీ కట్టిన తర్వాత హైదరాబాద్లో ఉన్న ఫర్నిచర్ కానీ వీటన్నిటిని ఇటు అమరావతికి తరలిస్తున్నప్పుడు కొంత స్పీకర్ కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్, అది పాత ఫర్నిచర్ హైదరాబాద్లోది, అది అక్కడ ఎందుకు అన్నట్లు అమరావతిలో కాకుండా ఇటు స్పీకర్ ఆఫీస్ కోడెల గారి ఆఫీస్కి తరలించారనమాట. అప్పుడు స్పేస్ లేకని ఇది చెప్పారు అనమాట.
అయితే రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కరెక్ట్గా పది రోజులకి అంటే రెండు వేల పంతొమ్మిది జూన్ మూడున కోడెల శివప్రసాదరావు గారు ఈ అసెంబ్లీ కార్యదర్శికి ఫోన్ చేసి చెప్పారు. ఏంటంటే ఇలా ఫర్నిచర్ అప్పుడు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చేటప్పుడు కొంత నా దగ్గర పెట్టారు, అది రెండు లక్షలు రెండున్నర లక్షలు ఉంటుంది, కాకపోతే మీరు ఆ ఫర్నిచర్ తీసుకెళ్తామన్నా నేను పంపిస్తాను, లేదు దానికి డబ్బులు ఎంత అని అనేది చెబితే నేను కడతాను అని అనేసి అసెంబ్లీ కార్యదర్శిని ఆ తర్వాత నేను పంపిస్తానండి బ్రేకప్స్ ఇవన్నీ చెప్పారు, కానీ పంపించలేదు. అయితే ఆ తర్వాత నాలుగు రోజులకి అంటే రెండు వేల పంతొమ్మిది జూన్ ఏడో తేదీన మళ్ళీ అసెంబ్లీ కార్యదర్శికి లేఖ రాశారు అధికారికంగా కోడెల శివప్రసాదరావు గారు. అందులో కూడా మెన్షన్ చేశారు ఏంటంటే జూన్ మూడో తేదీ నేను మీకు ఫోన్ చేశాను, ఇలా ఫర్ని ఫర్నిచర్ ఉంది తీసుకెళ్ళండి లేదా డబ్బులు కడతాను అని, కానీ ఇప్పటిదాకా నాకు ఏమీ సమాధానం రాలేదు నాలుగు రోజులైనా కానీ, అందుకనే ఈ లేఖ రాస్తున్నాను అని రాశారు. ఆ తర్వాత ఆ లేఖ కూడా ఏమీ సమాధానం రాలేదు. ఆ తర్వాత నెలన్నర రెండు నెలలకి ఇప్పుడు స్పీకర్ అయ్యాడు కదా తమ్మినేని సీతారాం, ఆయనకి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవయో తేదీ మళ్ళీ కోడెల శివప్రసాదరావు గారు లెటర్ రాశారనమాట. నేను రెండు వేల పంతొమ్మిది జూన్ మూడో తేదీ ఫోన్ చేశాను అసెంబ్లీ కార్యదర్శికి, అలాగే రెండు వేల పంతొమ్మిది జూన్ ఏడో తేదీన అధికారికంగా లెటర్ రాశాను, ఇదిగోండి లెటరు ఎన్క్లో అటాచ్ చేశాను, ఇలా ఫర్నిచర్ ఉంది నా దగ్గర కొంత, అది డబ్బులైనా కడతాను తీసుకెళ్తాను నేను తీసుకెళ్ళండి అని అనేసి అవి మొత్తం మెన్షన్ చేసి ఆగస్టు ఇరవయో తేదీ స్పీకర్కి లెటర్ రాస్తే తమ్మినేని సీతారాం గారు రిసీవ్డ్ thanks అని రిసిప్ట్ కూడా పంపించాడండి. మీ లేఖ రిసీవ్ అయింది తీసుకున్నాము, నేను మిగతా డీటెయిల్స్ పంపిస్తాము అని రిసిప్ట్ కూడా పంపించారు. అయితే ఆ తర్వాత రెండు రోజులకి అంటే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై రెండున నర్సాపేట వైసీపీ ఎమ్మెల్యే వెళ్ళేసి కోడెల శివప్రసాదరావు గారు ఈ ఫర్నిచర్ వాడుకున్నారు అని కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత రెండు రోజులకి కోడెల శివప్రసాదరావు గారి మీద ఫోర్ జీరో నైన్ అంటే ఇరవై పదేళ్ల పైన శిక్ష పడే సెక్షన్ తోటి ఈయన ఫర్నిచర్ దొంగతనం చేశారు అని కేసు పెట్టారనమాట. మీకు చూడండి, ఆయన లేఖ రాసిన రెండు నెలల తర్వాత ఆయన అది కూడా మూడు సార్లు రాశాడు. మూడు సార్లు నా దగ్గర ఉంది తీసుకెళ్ళండి అని చెప్పినా కానీ తీసుకెళ్ళటం కానీ ఇవేమీ చేయకుండా ఆయన మీద ఈ కేసు బనాయించారు. అదే నేడు జగన్మోహన్ రెడ్డి గారిది చూస్తే నిన్న వైసీపీ వాళ్ళు అఫీషియల్గా ఇది రిలీజ్ చేశారనమాట. లేళ్ల అప్పిరెడ్డి గారు రిలీజ్ చేశారు, అలాగే వైసీపీ అఫీషియల్ నుంచి రిలీజ్ చేశారు. ఏంటంటే ఏదైతే ఫర్నిచర్ ఉందో అది ప్రభుత్వ ఫర్నిచరే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో పెట్టుకుంది, కాకపోతే అది మేము దొంగతనం చేసింది ఏం కాదు, ఆ దానికి సంబంధించి ఎంత ఖర్చు అయిందో చెబితే మేము ఇస్తాము అని అనేసి ఆల్రెడీ ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి లేఖ రాసాము అని చెప్పారు. కానీ లేఖ ఏదో రిలీజ్ చేయలేదన్నమాట. మీకు వాడు రాసింటే ఆ లేఖ అయితే రిలీజ్ చేయాలి కదా.
సో ఆ లేఖ చే రాసామని చెబుతున్నా కానీ లేఖ అయితే వాళ్ళు ఏం చూపించలేదన్నమాట. ఇప్పుడు సరే ఒకవేళ లేఖ రాశారు అని అనేసి అనుకున్నా ఈ రెండింటిని కంపేర్ చేస్తున్నారు అనమాట జనాలు. ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ విలువ ఎంత ప్రభుత్వానికి దాదాపుగా కోటి రూపాయల పైన ఉంటుంది. మీకు ఆయన ఇళ్లకే దాదాపుగా పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టారు ప్రభుత్వ ధనాన్ని. అందులో దీన్ని దీన్ని మిక్స్ చేసి అంతా కలిపి చూపించారు కాబట్టి దీని వరకు వరకు చూసుకున్నా కానీ ఈజీగా కోటి రూపాయల పైన ఉంటుంది అని అనేసి నేను అనుకుంటున్నాను. అదే కోడెల
కేవలం ఫర్నిచర్ మాత్రమే ఇప్పుడే లెక్కలు వచ్చాయండి. కేవలం ఫర్నిచర్ మాత్రమే ముప్పై తొమ్మిది లక్షలు, ఎలక్ట్రిక్ వర్క్ కి మూడు కోట్ల అరవై మూడు లక్షలు, సెక్యూరిటీ సెటప్ కి లక్ష ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షలు, మెయింటెనెన్స్ కి ఒకటి పాయింట్ రెండు కోట్లు, ప్రజా దర్బార్కి ఎనభై రెండు లక్షలు, aluminium doors seventy two lakhs, temporary setup కి ఇరవై రెండు లక్షలు. చెప్పాలంటే ఎంత లేదన్నా కూడా ఐదు ఆరు కోట్ల దాకా ఉందండి.
అదేనండి మొత్తం వచ్చేసరికి ఆ ఆ ఇళ్ళకి ఆయన ఏంటి లోటస్ పాండ్ ఇంటికి, హైదరాబాద్ లోటస్ పాండ్ ఇంటికి కూడా చేశాడు. హైదరాబాద్ లోటస్ పాండ్ ఇంటికి ఇక్కడ తాడేపల్లి ఇంటికి కలిపి మొత్తం కలిపి పద్దెనిమిది కోట్ల ఐదు లక్షలు చేశారండి. అందులో ఈ సీఎం ఇంటికి చేసుకోవడానికి కొంత వెసులుబాట్లు కొంత ఉంటుంది కదా, అది తీసేసి ఈ దీంట్లో ఏదైతే క్యాంప్ ఆఫీస్కి పెట్టిన ఫర్నిచర్ ఉంది కదా దాన్ని ఇటంతా సపరేట్ చేసి చూడాలి అంటే చాలా జీవోస్ చూడాల్సి ఉంటుంది. సో ఇది మినిమం కోటి రూపాయలు అయితే ఉంటుంది. మీరు ఐదారు కోట్లు చెప్పారు, మినిమం కోటి రూపాయలు అయితే ఉంటుంది అనమాట.
అంటే అన్ని కలుపుకునేసి.
అది కూడా ఏంటి
ఉమ్.
అది కూడా ఏంటి మీకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి ఈయన ఈ రోజు తనంతట తానే అది పెట్టుకున్నాడు అనమాట. తన ఇంట్లోనే ఆర్డర్ చేసి పెట్టుకున్నాడు ప్రభుత్వ ధనానికి సంబంధించిన సోఫాలు. అదే నాడు కోడెల శివప్రసాదరావు గారిది ఏంటి, హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నప్పుడు ఆ పాత సామాన్ని తీసుకెళ్ళి పనికి మాలిన పాత సామాన్ని తీసుకెళ్ళి ఆయన ఆఫీసులో పెట్టారనమాట గోడల్లో. అది అలాగే వీళ్ళు ఈ రోజు ఏమన్నా, సో ఈ రెండిట్లో ఒకటే సేమ్. అలాగే ఈ రోజు వీళ్ళు ఏమంటున్నారు, మేము లేఖ రాసాము తీసుకెళ్ళమని లేకపోతే డబ్బులు కడతామని అనేసి అంటున్నారు. కానీ అదేదో బయట పెట్టలేదు. కానీ కోడెల శివప్రసాదరావు గారికి సంబంధించి రెండు లేఖలు క్లియర్గా ఉన్నాయి, ఫోన్ కాల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. అయినా కానీ ఆయన మీద ఆ తర్వాత వెళ్ళి కేసు పెట్టారు. సో ఇప్పుడు ఆ రెండింటిని కంపేర్ చేస్తే మరి కోడెల శివప్రసాదరావు గారి మీద పెట్టిన కేసు కరెక్ట్ అయితే ఇప్పుడు ఈయన మీద కూడా కేసు పెట్టవచ్చు అనమాట. అలాగే మీకు కోడెల శివప్రసాదరావు గారిని ఫర్నిచర్ దొంగ అని అనేసి మీకు ఆ రోజు మీకు ఆ ఒక్క రోజే డెబ్బై ఆర్టికల్స్ వచ్చినాయండి సాక్షిలో. ఆ ఒక్క రోజే ఆగస్టు ఇరవై మూడు ఆగస్టు ఇరవై నాలుగున డెబ్బై ఆర్టికల్స్ వచ్చినాయి సాక్షిలో అనమాట. సో అలానే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అనొచ్చు కదా. మీకు ఆ నెల రోజుల్లో దాదాపుగా మూడు వందల ఆర్టికల్స్ రాశారండి సాక్షిలో కోడెల శివప్రసాదరావు గారి మీద. ఈ రకంగా చేశారు అనమాట. సో అందుకనే వీటన్నిటినీ చూసే
సార్ సార్ ఇక్కడ నా ప్రశ్న అండి, ఆ దమ్ము TDP సంబంధించిన సోషల్ మీడియా కానీ TDP లేదంటే TDP పార్టీకి కేసు పెట్టేంత ధైర్యం TDP గవర్నమెంట్ కానీ ఉందంటారా, లేదా ఎన్డీఏ గవర్నమెంట్?
ఓకే. ఇక్కడ ఓకే దమ్ము ధైర్యం అని కాదండి. ఇప్పుడు ఏముందంటే ఎవరైనా పెట్టేసేయచ్చు. ఇప్పుడు వాళ్ళు పెట్టిన సెక్షన్ల ప్రకారమే, వాళ్ళు చూపించిన రూల్ ప్రకారమే అది పెట్టేసేయచ్చు. అది పెద్ద మేటరం కాదు, మీకు క్లియర్గా అన్నీ కనపడతా ఉన్నాయి కదా, పెట్టేసేయచ్చు. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం అలాంటి అంత దుర్మార్గంగా అంత ట్రై అలా చేయలేదన్నమాట. మీకు ఇంకోటి ఏంటంటే కొంత నా నా ఒపీనియన్ చెబుతున్నాను. ఇప్పుడు ఒకవేళ పెట్టినా కానీ కొంతమంది ఉండేసి, లేకపోతే తెలుగుదేశంలో కొంతమంది కానీ, లేదంటే కొంత న్యూట్రల్స్ మేధావులు అని చెప్పుకునే వాళ్ళు బయటకు వచ్చి ఏమని చెబుతారు అంటే, వాళ్ళు కక్ష సాధింపు చేశారు అని మీరు చేస్తారా, అప్పుడు మీ ఇద్దరికి తేడా ఏంటి, అది ఇది అని కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ప్ర తెలుగుదేశం వీటన్నిటినీ కూడా కన్సిడర్ లెక్కలోకి పరిగణలోకి తీసుకుంటా ఉంటుంది, అన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే ఇది కక్ష సాధింపులాగా లేకపోతే ఇది అని అనేసి కాకుండా దీనికి ఫుల్ స్టాప్ లాంటిది ఏదైనా పెట్టాలి అంటే, మీకు ఏదైతే ఆ రోజు కోడెల శివప్రసాదరావు గారి మీద కేసులు కంప్లైంట్లు పెట్టించే ఇదంతా చేశారు కదా, వాళ్ళని బయటికి తీసుకొచ్చేసి వాళ్ళు మేము తప్పు చేశాము, ఆ రోజు కోడెల శివప్రసాదరావు గారి మీద అన్యాయంగా ఈ కేసులు బుక్ చేశాము, మేము చేసింది తప్పే, ఆ రోజు ఆయన ఎన్నోసార్లు మమ్మకు లేఖలు రాశాడు ఫర్నిచర్ తీసుకెళ్ళమని, అయినా కానీ మేము అలా చేయకుండా కావాలని కుట్రపూరితంగా కక్షపూరితంగా ఈ పని చేసి ఆయన్ని ఇంతలా వేధించాము, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళ చేత చెప్పించారు అనుకోండి, అది కూడా బాగానే ఉంటది అని అనేసి అనిపిస్తుంది. ఏంటంటే ఒక కక్షపూరిత వాతావరణం అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టినట్టు, అలాగే పోయిన ఆయన ఆత్మ శాంతించినట్టు, అలాగే ఇప్పుడు ఉన్న వారి కుటుంబ సభ్యులకు కూడా కొంతమేర ఉపశమనం ఇది కలిగినట్లు, అలాగే వీరు చేసిన తప్పుడు పనులు ఏదైతే ఉందో వాళ్ళ నోటి ద్వారానే ఒప్పించినట్టు, ఇది కూడా బెటర్గానే ఉంటది అనమాట. సో ఎలా అయినా చేయొచ్చు అనమాట. ఇప్పుడు ప్రభుత్వం అధికారం చేతిలో ఉంచుకొని కేసులు పెట్టడం పెద్ద మేటర్ కాదండి, ఎవరైనా పెట్టేసేస్తారు. కాకపోతే అన్నీ ఇది చూస్తా ఇదంతా ఉంటారు కదా, ఇది ఒకటి అనమాట.
చూద్దాం సార్. మరి కనీసం TDP సోషల్ మీడియా అయినా దీని మీద ఒక అటాకింగ్ ధోరణి అని చెప్పొచ్చు, లేదంటే వాళ్ళ మీద అలిగేషన్, మీరు చెప్పినట్టు ఒక సాక్షి ఛానల్లోనే ఆ ఒకే రోజు ఎనభై ఆర్టికల్స్ వచ్చినాయంటే కనీసం TDP సంబంధించిన సోషల్ మీడియాలో ఉన్న కార్యకర్తలైనా సరే దీని మీద న్యూసెన్స్ చేయాలని చెప్పేసి కాస్త
మీకు మీకు ఇంకొకటి మీకు ఇంకొకటి అండి, అందులో ఇంకొకటి చెప్పాలి అని అనేసి అంటే, ఆ రోజు ఆ రెండు వందల ఆర్టికల్ అని మాత్రమే కాదు, మీకు వీళ్ళు ఆయన చనిపోయిన తర్వాత కూడా అంతే రాశారండి. ఆయన చనిపోయిన తర్వాత కూడా కొడుకు చంపించాడు అని అనేసి సాక్షిలో రాశారు అనమాట. మీకు ఇంకా ఇంకోటి చెప్పాలి అంటే, వీళ్ళు ఆ తర్వాత కవర్ చేసుకోవడానికి ఇదంతా చెప్పింది ఏంటి అంటే, ఏదైతే తెలుగుదేశం వాళ్ళు ఆ రోజు వైసీపీకి సంబంధించిన ఇరవై మంది ఎమ్మెల్యేలను లాక్కున్నారు, ఆ రోజు కోడెల శివప్రసాదరావు గారే స్పీకరు, ఆయన ఉండేసి వారి మీద అనర్హత వేటు వేయొచ్చు, వెయ్యలేదు, అందుకనే జగన్మోహన్ రెడ్డి కక్ష తీర్చుకున్నాడు అది ఇది అని అనేసి మాట్లాడతారు అనమాట వీళ్ళు.
అయితే నాడు తెలుగుదేశం వాళ్ళు ఇది కానీ చెప్పేది ఏంటి అంటే, మీకుండేసి మేము మీరు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చి రాజ్భవన్ ముందే చిటికేసి సవాళ్లు విసిరారు తెలుగుదేశానికి, ఇంకొక నెల రోజుల్లో నీ ప్రభుత్వాన్ని పడగొట్టబోతున్నాను, మీ వాళ్ళు ఇరవై మంది టచ్లో ఉన్నారు అని అనేసి, అందుకని మా ప్రభుత్వాన్ని రక్షించుకోవడం కోసం, అలాగే పెట్టుబడులదారుల్లో కూడా ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం ఆ రోజు మేము వీళ్ళని లాక్కున్నాము అని అనేసి తెలుగుదేశం వర్షం చెబుతూ ఉంటారు అనమాట. అయితే మీకు వీళ్ళు వైసీపీ వాళ్ళు అనేది ఏంటంటే, ఆ రోజు రాజ్యసభ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రాజ్యసభ ఎలక్షన్స్లో వైసీపీ వాళ్ళకి సీట్ రాకుండా చేయటం కోసం ఇలా లాక్కున్నారు అని వాళ్ళు ఆరోపణ చేస్తారు. మీకు ఇందులో నిజానిజాలు ఏది కరెక్ట్ అని అనేది చూడాలి అంటే ఒక్క విషయం కంపేర్ చేస్తే చాలండి. మీకు ఆ రోజు రాజ్యసభ వైసీపీ తరపున నిలబడింది ఎవరు? విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి రాజ్యసభకు నిలబడితే ఆ రోజు ఆయన నామినేషన్ దాంట్లో మొత్తం తప్పులు ఉన్నాయి. తప్పులుంటే ఆ రోజు రిటర్నింగ్ అధికారికి మూడు కంప్లైంట్లు వచ్చినాయి, అతని నామినేషన్ని తిరస్కరించండి, క్యాన్సిల్ చేయండి అని అనేసి అనమాట. అఫిషియల్గా కంప్లైంట్స్ అండి అవి, అఫిషియల్గా కంప్లైంట్లు వచ్చినాయి, రిటర్నింగ్ అధికారి యాక్షన్ తీసుకోబోతున్నారు అనమాట ఆయన నామినేషన్ క్యాన్సిల్ చేయడం కోసం. అప్పుడు ఇదే విజయసాయి రెడ్డి కోడెల శివప్రసాదరావు గారి దగ్గరికి వెళ్ళారండి. ఎవరి దగ్గరకో కాదు, కోడెల గారి దగ్గరికే వెళ్ళాడు. కోడెల గారి దగ్గరికే వెళ్ళి వేడుకొన్నాడు, మీరు రాజకీయంగా ఏదన్నా ఉంటే ఇది చూడండి, నాకున్న ఒకే ఒక్క అవకాశం ఈ రాజ్యసభ, దయచేసి అట్లాంటి క్యాన్సిల్ ఇలాంటివి చేయొద్దని చెప్పండి ప్లీజ్ అని కోడెల గారి దగ్గరకు వచ్చి వేడుకున్నాడు. వేడుకుంటే కోడెల గారు అప్పుడు రిటర్నింగ్ అధికారిగా ఉన్న అసెంబ్లీ కార్యదర్శికి ఫోన్ చేశాడు అనమాట. ఫోన్ చేసి ఇలాంటివి చేయమాకండి, ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే దాన్ని కరెక్ట్ చేసి కానీ లేకపోతే దానికి మళ్ళీ అమెండ్మెంట్ ఇలాంటివి అడగండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయటం ఇలాంటివి చెయ్యొద్దు, మనం రాజకీయంగా మిగతా చూసుకుందాము, అంతేగాని వాళ్ళని ఓడించడానికి చూసుకుందాం, అంతేగాని ఇలాంటివి చేయొద్దు అని చెబితే ఆయన కోడెల గారు పెట్టిన భిక్షతోటి రాజ్యసభ అయ్యాడండి ఆ రోజు విజయసాయి రెడ్డి. అలా అయినా కానీ ఆ తర్వాత కోడెల గారి మీద ఎన్ని నీతిమాలిన ఆరోపణలు చేశాడు అతను అని అనేది ట్విట్టర్లో చూస్తే తెలుస్తుంది. సో దీన్ని బట్టి చూసినా మీకు రాజ్యసభ కోసం వారిని లాక్కున్నదే అయితే ఈ రాజ్యసభను అక్కడ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది కోడెల గారికి, మరి ఎందుకు చేయలేదు? సో దీన్ని బట్టి వీళ్ళు విసిరిన సవాళ్లే అని
సార్, పాముకి పాముకు పాలు పోసి ప్రాణం పోస్తే ఎలా ఉంటుంది సార్? ఆ మాత్రం కూడా తెలియకపోతే ఎలా? వీళ్ళ గురించి తెలుసు కదా. కోడెల గారు ఆ మాత్రం కోడెల గారు ఆ మాత్రం కూడా తీసుకోకపోతే ఎలాగా?
మీకు ఇంకా చెప్ప కోడెల గారు ఎప్పుడు ఆయన హుందాతరమైన పాలిటిక్సే చేశారండి. ఆయన ఆత్మాభిమానం ఇలాంటివి బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇదన్నా ఉన్న వ్యక్తి అండి. ఎప్పుడు కూడా ఎట్టబడితే అట్ట ఇది చేసినోడు కాదు. ఎవరన్నా అరాచకం చేయబోతుంటే వాళ్ళని ఇది చేస్తాడు తప్పిస్తే మీకు అంతెందుకు. అప్పుడు ఆ ఫర్నిచర్ దాని మీద ఈ కేసులు దీని మీద ఆర్టికల్స్ రాస్తుంటే వేరే వాళ్ళ ద్వారా విజయసాయి రెడ్డి కబురు పెట్టారండి కోడెల శివప్రసాదరావు గారు. కబురు పెట్టేసి ఏదన్నా ఉంటే మిగతా కేసులు పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి, మీరు పద్నాలుగు కేసులు పెట్టారు అట్లాంటివి పెట్టుకోండి, ఇబ్బంది లేదు, నేను రాజకీయంగా ఎదుర్కొంటాను, కానీ ఈ లక్ష రూపాయల ఫర్నిచర్ దొంగతనాలు చేశారని ఇట్లాంటివి వ్యక్తిత్వానికి సంబంధించినవి ఇలాంటివి ఆపండి అని అనేసి విజయసాయిరెడ్డి కబురు పంపిస్తే విజయసాయిరెడ్డి నుంచి సమాధానం లేదనమాట.
అంత సాయం పొంది కూడా కనీసం సమాధానం లేదనమాట. ఇలా ఉంటాయి వీళ్ళవి అనమాట. సో వీటన్నిటిని గుర్తు చేసుకునే ఈరోజు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం అభిమానులు కానీ ఇలా ఆరోపణలు చేస్తున్నారు. లేకపోతే ఇలాంటి వాటిని అంతగా పట్టించుకోరు అనమాట, ఏముందలే అన్నట్లు అని అనేసి. కానీ ఇది బాగా హార్ట్ తీసుకొని ఈ రకంగా చేస్తున్నారు అనమాట. అదే.
చూద్దాం సార్ మరి. ఆ, కనీసం అంటే టెక్నికల్గా వెళ్ళకపోయినా, అంటే లేదంటే కేసుల పరంగా వెళ్ళకపోయినా కనీసం సోషల్ మీడియా అయినా సరే దీని మీద నాయస్ చేసి వాళ్ళు ఇకపైన దొంగ అనే ఆ, కోడెల గారి విషయంలో ఒక్క మాట మాట్లాడినా గూబ గుయ్యమనేలా రీసౌండ్ ఇవ్వాలని చెప్పేసి ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.
Thank you అండి.